యజమాన ఆయుస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగుంసృజామసి మానో హిగుంసీర్జాతవేదో కామశ్వం పురుషం జగత్ అభిభ్రతగ్నాగహి శ్రియా మా పరిపాతయ. శ్రీ మహాసరస్వత్యై నమః. దివ్యమంగళనీరాజనదీపం దర్శయామి. రక్షాం ధారయామి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వాగ్వాదిన్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంసః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీ మహాసరస్వత్యై నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. తరుణశకలమిందోర్బిభ్రతి శుభ్రకాంతిః కుచభరణమితాంగీ సన్నిషణ్ణాసితాబ్జే నిజకరకమలోద్యల్లేఖనీ పుస్తకశ్రీః సకలవిభవసిద్ధ్యై పాతు వాగ్దేవతానః. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాదు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. శ్రీ మహాసరస్వత్యై నమః. తెలంగాణ ప్రాంతంలో ప్రసిద్ధ దేవాలయాల్లో అతి ముఖ్యమైనటువంటిది, భక్తుల యొక్క కోరికలన్నీ తీర్చేటువంటిది అయినటువంటి క్షేత్రం శ్రీ మహాసరస్వతి క్షేత్రం. ఇది సిద్దిపేట నుండి కరీంనగర్ వెళ్ళే మార్గంలో అనంతసాగర్ అనేటువంటి గ్రామంలో ఉంది. ఇక్కడ విశేషం ఏమిటంటే నిలిచి ఉండినటువంటి సరస్వతీదేవి, అంతేకాదు భక్తుల పాలిట కొంగు బంగారం వలె భక్తుల యొక్క కోర్కెలన్నీ తీరుస్తూ వాళ్ళని అనుగ్రహిస్తూ ఎంతోమంది భక్తులకు కల్పవల్లిగా మారినటువంటిది ఈ అమ్మ. పూజ్యులు బ్రహ్మశ్రీ అష్టకాల నరసింహరామ శర్మ గారు ఈ ఆలయాన్ని నిర్మించి అప్పటి నుండి ప్రతి నెల మహాసరస్వతి యాగాన్ని ఆచరింపజేస్తున్నారు తన శిష్యుల ద్వారా. నెలకొక సరస్వతి యజ్ఞం జరుగుతుంది ఇక్కడ. అటువంటి ఈ మహా మహాన్విత మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రంలో అనేక పూజా కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటాయి. అమ్మవారి యొక్క జన్మదినం మాఘశుద్ధ పంచమి, దీనినే వసంత పంచమి అంటాం. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ వార్షికోత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ముఖ్యంగా విశేషం ఏమిటంటే అదే వసంత పంచమి నాడు ఇక్కడ ఈ అమ్మవారి యొక్క ప్రతిష్ఠ కూడా జరిగింది ఎంతో వైభవంగా. సుమారు ఐదు వందలకు పైగా సరస్వతి యజ్ఞాలు జరిగినాయి శిష్యుల ద్వారా. ఈ క్షేత్రంకి వచ్చినటువంటి వాళ్ళు భక్తులు తమ యొక్క కోర్కెలను తీర్చుకొని ఇప్పటికీ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు, అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు. అటువంటి మహాన్ మహిమాన్వితమైనటువంటి క్షేత్రంలో ఇప్పుడు మనం బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. ముందుగా ఒకసారి నా పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు పారువేళ్ల శ్రీధర శర్మ. మాది స్వగ్రామం చాకుంట, కరీంనగర్ జిల్లా. గత ముప్పై ఏళ్ళుగా ఇక్కడ సరస్వతి యజ్ఞాలు నిర్వహిస్తూ ఉన్నాను, యాజ్ఞికునిగా ఉంటూ. ఈ యజ్ఞం ప్రతి నెల ఒకటి జరుగుతూ ఉంటుంది. యజ్ఞానికి వచ్చినటువంటి భక్తులు అనేక ఇబ్బందులతో వచ్చినటువంటి వాళ్ళు రెండు నుండి ఐదు యజ్ఞాలకు వచ్చిన వెంటనే మా యొక్క ఆపదలు తీరినవి అని వాళ్లే స్వయంగా అంటూ అమ్మవారికి మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు. విశేషముగా నేను కూడా స్వయంగా చూసినటువంటివి వికలాంగులైనటువంటి వాళ్ళ యొక్క ఆపదలు బాధలు కానీ, అట్లాగే మాటలు రాని వాళ్ళ వాళ్ళకు మాటలు రావడం కానీ జరిగింది. మానసిక వికలాంగులు కూడా మళ్ళీ మాట్లాడడమే కాదు, పాటలు పాడడం కూడా జరిగింది అమ్మ యొక్క దయ వల్ల. అటువంటి మహిమలు ఎన్నో కల్ కనిపించిన ఈ క్షేత్రంలో, అటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రంలో రేపటి నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ క్షేత్రంలో జరిగేటువంటి వివరాలు నేను మీకు చెప్పబోతున్నాను.
ఉదయం నాలుగు గంటలకు అమ్మవారికి సుప్రభాత సేవ, నాలుగున్నర గంటలకు పంచామృతంతో ఫలపంచామృతములతో కూడా మహాభిషేకం ఉంటుంది. ఆరు గంటలకు ఆ అమ్మవారికి చతుషష్టి ఉపచార పూజ, అరవై నాలుగు ఉపచారములతో అమ్మవారికి పూజ చేస్తాం. కలశస్థాపన, ఆవాహిత దేవతా పూజ, దీపారాధన మొదలైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఎనిమిదిన్నర గంటలకు అక్షరాభ్యాసం, వచ్చినటువంటి భక్తుల యొక్క పిల్లలకందరికీ కూడా అక్షరాభ్యాసాలు చేయిస్తారు. అగ్ని ప్రతిష్ఠ, అట్లాగే గణపతి హోమం మొదలైనటువంటి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆవాహిత దేవతా మంత్ర హోమాలు, ఆ తర్వాత సరస్వతి మంత్ర హవనం కూడా జరుగుతూ ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండున్నరకు అమ్మవారికి పల్లకీ సేవ, మధ్యాహ్నం మూడు గంటలకు అవధానప్రియ బ్రహ్మశ్రీ చేపూరు శ్రీరామ్ గారితే అష్టావధానం కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఆరు గంటలకు సరస్వతి పూజలో భాగంగా డాక్టర్ రమాదేవి రామచంద్రరావు దంపతులకు సన్మానం ఉంటుంది. ఆ తర్వాత రమాదేవి గారి వీణానాద ఉపచార సమర్పణ, అమ్మవారికి ఆమె వీణానాదంతో సేవ చేస్తారు. ఇది సాయంత్రం ఆరు గంటల తర్వాత ఉంటుంది. ఏడు గంటలకు మళ్ళీ అమ్మవారికి ప్రదోషకాల పూజ, రాజోపచార సేవ, తీర్థప్రసాద వినియోగం. ఇది రేపటి కార్యక్రమాలు. ఇరవై మూడవ తేదీ వసంత పంచమి రోజు ఉదయం నాలుగు గంటలకు సరస్వతి అమ్మవారికి జన్మోత్సవం, సుప్రభాత సేవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. నాలుగున్నర గంటలకు పంచామృత మహాభిషేకం, ఆరు గంటలకు సరస్వతీదేవి అమ్మవారికి చతుషష్టిపచార పూజ, దేవతా పూజ. అలాగే ఎనిమిదిన్నర గంటలకు అక్షరాభ్యాసాలు, కుంకుమార్చనలు, ఒడిబియ్యము అనేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. పదిన్నరకు ఔపాసనము, అగ్నిప్రతిష్ఠ, గణపతి హోమం, ఆవాహిత దేవతా మంత్ర హోమాలు, సరస్వతి మంత్ర హవనం మొదలైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు రథోత్సవము, సాయంకాలం నాలుగు గంటలకు బ్రహ్మశ్రీ పాలకుర్తి రామమూర్తి గారిచే ధార్మిక ప్రవచనం, సాయంత్రం ఆరు గంటలకు కుమారి సాయి రాజశ్రీ నృత్య నీరాజనం, ఏడు గంటలకు శ్రీ రాచర్ల అనిల్ కుమార్ శిష్య బృందంచే భక్తి సంగీతము, ఆ తర్వాత ప్రదోషకాల పూజ, మహామంగళహారతి, మంత్రపుష్పం, రాజోపచార సేవ, తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. తర్వాత ఇరవై నాలుగవ తేదీ ఉదయం నాలుగు గంటలకు సుప్రభాత సేవ, ఆరు గంటలకు చతుషష్టిపచార పూజ, ఆవాహిత దేవతా పూజ, ఎనిమిది గంటలకు అక్షర స్వీకారం, కుంకుమార్చనలు, ఒడిబియ్యం, పది గంటలకు మళ్ళీ బ్రహ్మ సూక్తం, సరస్వతి సూక్తములతో హోమాలు, ఒంటి గంటకు బలిప్రదానము, పూర్ణాహుతి, ఆ తర్వాత అవభృత స్నానం, శ్రేయస్ సంపాదనం, మహదాశీర్వచనం మొదలైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత ఈ క్షేత్రానికి ఈ నిర్మాతలైనటువంటి బ్రహ్మశ్రీ అష్టకాల నరసింహరామ శర్మ గారి జ్యేష్ఠపుత్రులు విద్యా మనోహర శర్మ గారిచే ధార్మిక ప్రవచనం, ఆ తర్వాత తీర్థప్రసాద వినియోగం, అన్నప్రసాదం అనేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. భక్తులందరూ పాల్గొని ఈ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని, ఇటువంటి అమ్మవారిని దర్శించుకుంటే వాళ్ళ యొక్క ఏ కోరికలైనా తీరడంలో సందేహమే లేదని స్వయంగా నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే చూసిన వాడిని కాబట్టి. కనుక భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని కార్యక్రమాలను తిలకించి ఆ అమ్మ యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుతూ ఉన్నాం. మహాసరస్వతీ మాతా కీ జై.